News Andhra.
వక్స్ సవరణ చట్టంపై అవగాహన సదస్సును కైకలూరులో నిర్వహించటం జరిగింది.
రవికిరణ్ గారు చెప్తున్నారు, పేద ముస్లింలకి ధనిక ముస్లింలు తమకు ఉన్నటువంటి భాగం ఈ రంజాన్ మాసంలో ఇచ్చేటటువంటి పరిస్థితి వారికి, క్రైస్తవుల్లో దశమ భాగం ఇచ్చేటటువంటి అలవాటు క్రైస్తవంలో ఉంది.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నూతనంగా ఎన్నికైన మన రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ గారు హాజరై ముస్లిం సోదరులు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పి వారి సందేహాలను నివృత్తి జరిగింది.
అయితే దీన్ని నిర్వహణ చేసేటటువంటి వ్యక్తుల్లో స్వార్థం ఉన్నప్పుడు అవి ఎవరికి కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి లేని కారణంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది.
ఇట్లు ఉంగుటూరు మండలం భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడు.
ఆ నిర్ణయం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఏమన్నారంటే, మా ఆస్తులు మేము కట్టినటువంటి పన్నులు ముస్లింలకు ఇవ్వడం ఏంటి, ముస్లింలకు ఇచ్చేటటువంటి పరిస్థితి ఏంటి, మీరు వాళ్ళకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కానీ వాళ్ళ వాస్తవం ఏంటంటే, వక్ఫ్ భూములు కనుక సక్రమంగా వినియోగిస్తే అసలు ముస్లిం సమాజానికి ఉన్నటువంటి ఆస్తులు ముస్లిం సమాజాన్ని పరిరక్షించుకోవడం సరిపోతాయి. ఎవరిని యాచించక్కర్లేదు, ఎవరి దగ్గర చేయి చాచక్కర్లేదు, మైనారిటీలు ముస్లింలు ఎవరు పైసా ఇవ్వక్కర్లేదు. వారికి ఆస్తులు ఉన్నాయి, కానీ దాన్ని నిర్వహించేటటువంటి విషయంలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు ఏంటంటే, ఇందాక పెద్దలు చెప్పారు, 123 కోట్లు, 9,00,060 ఎకరాల భూమి మీద వచ్చేటటువంటి ఆదాయం 123 కోట్లు. దాని సచార కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఎప్పుడో దానికి దాటినటువంటి పరిస్థితి 16,000 కోట్లు, 20,000 కోట్లు. వాళ్ళ తాజా నివేదిక ప్రకారం అయితే 40,000 కోట్లు వస్తే ఈ భూముల మీద ఏ ముస్లిం ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచాలి, ఏ ప్రభుత్వం అతను చూడాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి లోపాలను సవరించేటటువంటి ప్రక్రియ ఉంది కాబట్టి ఒక పక్క ఆలోచిస్తున్నారు. మిత్రుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ భూములు పెరగడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వెసులుబాటు ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేస్తే కనపడిన భూములల్లా కూడా మాయ అని చెప్పి కొందరు అడిగారు. మనకి కేరళలో సుమారు 18 ఒక భూమిని పూర్తిగా వాళ్ళు క్లెయిమ్ చేయడం జరిగింది వక్ఫ్ బోర్డు. ఇస్లాం మతం పుట్టి 1200 ఏళ్ళైతే ఆ దేవాలయం చరిత్ర వచ్చి 1800 సంవత్సరాలు ఉంది. 1800 సంవత్సరాలకు పుట్టినటువంటి భూమికి 1200 సంవత్సరాలు ఉన్నటువంటి ఈ భూమి ఎలా తగలపడుద్ది? వెంటనే దాన్ని రివర్స్ చేసే పరిస్థితి. అంటే ఇది వాళ్ళకి ఎవరో కొందరు స్వార్థపరులు చేసేటటువంటి కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ రకంగా భూములు పెరిగినాయి, దాన్ని క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం లేని పరిస్థితి ఉంది. ఈ హిందువులు ముస్లింలు కొట్లాడుకుంటే నా వర్గాన్ని నేను రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవడం కోసం చేసేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి యోచన ఉంది. కాబట్టి ఇక్కడ ముస్లిం మత సంక్షేమం కోసం వారి భూముల ద్వారా వచ్చేటటువంటి ఆదాయాన్ని వారికే చెందులాగా వారి భూములను రిజిస్ట్రేషన్ ద్వారా దఖలుపరిచేటటువంటి పరిస్థితి ఈ రెండు వచ్చింది. ఇంకొకటి ఇందాక మిత్రుడు రవికిరణ్ గారు చెప్పాడు, ఈ కమిటీలో అన్య మతస్థులు ఎందుకున్నారు అని. అది ముస్లింలతో ముస్లింలు వివాదం అయ్యి ఉంటే అన్య మతస్థులు ఉండవలసిన అవసరం లేదు.
ముస్లిం వక్ఫ్ బోర్డు ఇతర మతస్థులకు చెందినటువంటి భూములను క్లెయిమ్ చేస్తున్నటువంటి సందర్భంలో అవతల వారి వాదన కూడా ఈ బోర్డులో వినిపించడం కోసం ఇద్దరు సభ్యుల్ని అందులో పెట్టేటటువంటి ప్రక్రియ ఉంది. అంటే తన యొక్క వాదనను ముందే ఇక్కడ వినిపించడానికి అవకాశం ఉంటుంది. ఈ మినిట్స్ నోట్ చేసుకున్న తర్వాత కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి వెసులుబాటు ఈ తాజా వక్ఫ్ చట్టంలో ఇవ్వడం జరిగింది. అంతే తప్ప ఇది మరి మతపరమైనటువంటి ఆ జరిగేటటువంటి నమాజుకు కానీ, ఆ జరిగేటటువంటి కబరస్థాన కబళింపు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మసీదుల తొలగింపు కానీ, లేదా మదారసాల మూసివేత కానీ, ఇది ఏది కూడా దీనికి టచ్ చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మనం చేసేది ముస్లిం ఆస్తులను గుర్తించి దాన్ని ఒక చట్టబద్ధత కల్పించేటటువంటి ఒక లిస్టు తయారు చేయటం. రెండు, దాని యొక్క ఆదాయాన్ని ఆ 123,000 కోట్లు కాదు, సుమారు 40-50 వేల కోట్ల దాకా దాన్ని తీసుకెళ్లేటువంటి ప్రక్రియ. మూడు, ఆ మైనారిటీలకి ఎవరితో సంబంధం లేకుండా వారికి ఉన్నటువంటి భూముల మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని వారి సంక్షేమానికే ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి. నాలుగు, ఇతర వర్ణస్తులతో కానీ ఇతర కులస్తులతోటి ఏ రకమైనటువంటి వివాదాలు లేకుండా దానికోసం పరిరక్షించడం కోసం చేసేటటువంటి ప్రక్రియలో ఇతర సభ్యులు అపాయింట్ చేశారు. ఎప్పుడైతే ఆస్తులన్నీ కూడా ఒక క్లారిటీ వస్తుందో ఆటోమేటిక్గా ఇతర సభ్యులు కూడా నా ఉద్దేశం తొలగించేస్తారు. కారణం ఏంటంటే ఇంకా అవసరం లేదు వాళ్ళతో, వాళ్ళ భూములు వాళ్ళకే ఉంటాయి, దాని మీద వచ్చే ఆదాయం ఉంటుంది. ఐదు, అతి కీలకమైన విషయం ఏంటంటే తెలివైనటువంటి స్వార్థపరమైనటువంటి ముస్లింలు మత ముసుగులో పేద ముస్లింలు దోచుకునేటటువంటి ప్రక్రియకు అడ్డుకట్ట వేయడమే వక్ఫ్ చట్టం యొక్క మూల సిద్ధాంతం, మూల ఆలోచన. అంటే మన ఆలోచన ఏంటి, భారతీయ జనతా పార్టీ ఆలోచన పూరెస్ట్ ఆఫ్ the poor, పేదల్లో కడుపేద, వారు ఏ మతస్థులని కాదు. రెండు, అంత్యోదయ, అంటే అట్టడుగున ఉన్నటువంటి వర్గాలకి అభివృద్ధి ఫలాలు అందాలి. కాబట్టి వక్ఫ్ చట్టం యొక్క మూల సిద్ధాంతం ఆలోచన బీజేపీది కూడా ఏంటంటే దాని మీద వచ్చినటువంటి ఆదాయం ఆ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఆ పేద మహిళలకి, ఆ పేద పిల్లలకి చదువుకునేటటువంటి పరిస్థితి ఉండాలి. వాళ్ళ ప్రపంచం అంతా మీరు చూడండి ఒక్కసారి. ఆఫ్ఘనిస్తాన్ గురించి పెద్దలు అంబికా కృష్ణ గారు చెప్పారు. Afghanistan, Pakistan, Bangladesh, Libya, Lebanon, Syria, Iraq and Iran, ఇట్టి 8 దేశాలు ఏవైతే తీవ్రవాదంతో ముడిపడి ఉన్నాయో అన్నీ కూడా నాశనం అయిపోయాయి. ఏదైతే దేశం అభివృద్ధి కోసం ఆలోచన చేసిందో ఈజిప్ట్, మీకు గల్ఫ్కి చెందినటువంటి దాదాపుగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని 18 దేశాలు ప్రపంచ కోటీశ్వరులుగా ఉన్నారు. వాళ్ళు ముస్లింలే, వీళ్ళు ముస్లింలే. ఆలోచన సరళిలో మార్పు రావటం వల్ల వాళ్ళు రోజు రోజుకి పతనమైపోయారు, వీళ్ళు రోజు రోజుకి అభివృద్ధి చెందారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు కూడా సగౌరవంగా ఆత్మాభిమానంతో, వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసంతో మనకి రాబోయేటటువంటి రోజుల్లో దేశ సౌభాగ్యం కోసం వారందరూ కూడా కలిసి రావడం కోసం పెట్టేటటువంటి ప్రక్రియే ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి మూల విషయం. ఆ విషయం రవికిరణ్ గారు మీకు చట్టాల రూపంలో 2013లో ఏం జరిగింది, కాంగ్రెస్ ఏం చేసింది, ఎప్పటి నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వారు వచ్చి ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి దీనిపై కొంత అవగాహన పెంచుకుని మీ ద్వారా సమాజంలోకి వెళ్ళేట పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకించి ఏ ముస్లింని ఎవరు దూషించరాదు. మీరు వారి అనుమానాలు ఉంటే నివృత్తి చేయాల్సిన బాధ్యత మనపై ఉన్నది. కాబట్టి అతి బాధ్యతగా అతి గౌరవంగా మాట్లాడి దీని తప్పులు వారు లేదు సూచనలు ఏమైనా వారు ఇచ్చినట్టయితే మీరు జిల్లా పార్టీకి కానీ రాష్ట్ర పార్టీకి కానీ పంపండి. తిరిగి మేము దానికి సంబంధించిన విషయాలు చెప్తాం తప్ప ఎవరితోటి ఘర్షణ పెట్టుకునే పరిస్థితి కానీ ఘర్షణ వైఖరి మట్టికి దయచేసి ఎవరు అవలంబించొద్దని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని మరొకసారి కోరుతున్నాను.
చాలా సవివరంగా.